ఈరోజు అనకాపల్లి District Police 10th phase of mobile recovery Mela పెడుతున్నారు. ఈరోజు total 625 mobile phones victims కి రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు CEIR portal use చేసుకుని డిఫరెంట్ టైమ్స్కి పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు. లేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ఆప్షన్ ఏమంటే, వాళ్ళు మన వాట్సాప్ బాట్ యూస్ చేసుకుని ఒక సెల్ఫ్ జనరేటెడ్ మెసేజ్ ద్వారా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు రకాలు వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మన IT core team, especially mobile recovery team, under the guidance of Additional SP Crimes, Inspector IT Core Venkatrao and SI IT Core Suresh, along with their team, బాగా హార్డ్ వర్క్ చేసుకుని ఇది entire 625 mobile phones recover చేయడం జరిగింది. దానికి వాల్యూ అప్రాక్సిమేట్లీ 1.25 crores దాకా మనం ఎస్టిమేట్ చేసుకుంటున్నాము. ఇది 10th phase of mobile recovery మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే అవుతుంది. ఇప్పుడు వరకు total 3,335 mobile phones కూడా రికవర్ చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది, ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. Total value is around 5.27 crores. So for this, I am really grateful and thankful to the IT core team for their hard work and dedication. And I'm thankful to the public that వాళ్ళు కూడా ఎంత అవేర్ అయి మన పోలీస్ మీద నమ్మకం పెట్టి కంప్లైంట్ కూడా ఇస్తున్నారు. Because of that, we are able to give such good